V S B T V ప్రేక్షకులకు నమస్కారం అండి. మనం ఈ రోజు ఒక ఆలయం చూద్దాం. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అండి. మీకు ఆ, గిరివలం పాతలో చూస్తే మీకు లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది. మీకు ఇది చూస్తే అక్కడ మీరు అక్కడ కనిపిస్తున్నారు, మీకు భృంగి అక్కడ ఉంటారు. ఈ దీని టెంపుల్ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ స్వయంభూ అండి. ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామి ఉంటారో ఆయన స్వయంభూ అన్నమాట. ఆయన ఇక్కడికి వచ్చి ఆ, సాధన చేసుకునేవారు. ఇంకా భృంగికి ఒకసారి శివుడు ఆ, పార్వతీదేవి శాపం ఇచ్చింది కదండి, ఆ శాపం కూడా ఆయన ఇక్కడికి వచ్చి ఆ శాపం తీర్చుకున్నారు. ఆ శాపం ఏంటంటే భృంగి మనందరికీ తెలిసిందే కదా, మూడు కాళ్ళతో ఉండేవారు. ఆయన ఏంటి అంటే ఎప్పుడు చూసినా ఒక శివుడికే సాధన ఆ, దండం పెట్టుకునేవారు. అసలు అమ్మవారికి ఒక్కసారి కూడా ఏమి చేసే దండం కూడా కనీసం పూజించేవారు కూడా కాదు. సో అలా చేస్తున్నారని చెప్పి పార్వతీదేవి ఆయనకు శాపం ఇస్తుంది. సో ఆ శాపం పోగొట్టుకోవడానికి ఆయన ఇక్కడికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని ఇక్కడ సాధన చేసుకుని ఆయన శాపం అనేది తొలగించుకున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి ఎలా ఉంది గుడి ఒకసారి దర్శించుకుని మళ్ళీ వద్దాం.